పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ భువనేశ్వరి.
అమ్మా అమ్మా, ఇట్రావే. ఏంటా సోది?
ఏమిట్రా నాయనా, పిలిచావా? నన్ను కాసేపైనా దైవ ధ్యానం చేసుకోనీరా నాయనా.
సాగదీయకు నాయనా గీయనా అని.
అదేంట్రా నాయనా?
చిచి, చేతులు పట్టుకోవద్దని 100 సార్లు చెప్పాను. దూరంగా ఉండు. నీ వేషం భాష చూస్తుంటే ఒళ్ళు మండిపోతోంది.
నా వేషం ఎలా మారుతుంది నాయనా? 10 మంది ఇళ్లలో
ఇక ఆపు ఆపు ఆపు, మొదలు పెట్టావా నీ ఉపన్యాసం? రేపు కాలేజ్ ఫీజు కట్టడానికి ఆఖరి రోజు, 500 కావాలి, ఇస్తేనే వెళ్తాను.
మీ నాన్నగారు ఆ పని మీదే వెళ్ళారురా. పక్క ఊర్లో లక్షాధికారి లక్ష్మయ్య గారి తండ్రి గారు చనిపోయారు. ఆయన కర్మలు రేపటితో పూర్తవుతాయి. మీ నాన్న వచ్చి డబ్బిస్తారులేరా.
ఏంటి, ఆయన హాస్టల్కు వస్తాడా? చాలు చాలే ఆ పాపు. ఆయన ఆ వేషంలో నా స్నేహితులకు కనిపిస్తే నా పరువు పోతుంది. నేనే వచ్చి తీసుకుంటాను. ఆయనని రావద్దని చెప్పు.
మరలా అంత దూరం నడిచి ఎలా వస్తావురా?
నడిచి కాదులే, మీరు కొనిచ్చిన ఏ కారులోనో విమానంలోనో వస్తాను, సరేనా? ఒక్క మోటార్ సైకిల్ కొనాలని 3 ఏళ్ల నుంచి అడుగుతున్నాను. ఎప్పుడూ ఇంతే, డబ్బు లేదు డబ్బు లేదు. చిచి, వెధవ బ్రతుకు.
అదేంట్రా నాయన, మన పరిస్థితి తెలిసి అలా అంటావు?
తెలుసు కాబట్టి మరీ మరీ అడుగుతున్నాను. ముగ్గురు ఆడపిల్లల పెళ్లిళ్ళు పేరంటాలు చేసి ఉన్నదంతా కరగదీసి నా దగ్గరకు వచ్చేసరికి ఉత్త బొచ్చి బోర్లిస్తారా? మీరు నా తల్లిదండ్రులేనా? మిమ్మల్ని అమ్మా నాన్న అని చెప్పుకోవడానికి సిగ్గేస్తోంది.
ఇప్పుడు నీకేం లోపం చేశాం నాయన? ఇల్లు పొలం పోయినా 10 మంది ఇళ్లలో వంటలు చేసి నేను, బ్రాహ్మణార్థాలు చేసి మీ నాయన సంపాదించి అన్ని అమరుస్తూనే ఉన్నాము కదరా.
అమర్చాలే బోడి అమర్చటం. చాలించి నీ ఉపన్యాసం. నేను కాలేజీకి వెళ్తున్నాను.
పూజ కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు. నా దానం ఇలా ఏడ్చింది. భగవంతుడా, వీడికి మంచి బుద్ధి ప్రసాదించు తండ్రి.
మన ప్రవీణ్ త్రివేది కాలేజీకి వచ్చాడు. అక్కడంతా ఫ్రెండ్స్ అందరు ఉంటారు కదా, ఏం మాట్లాడుకుంటారో చూద్దాం.
ప్రవీణ్, నువ్వు అదృష్టవంతుడివిరా. మంచి చదువు, చిటికేస్తే కోరినంత డబ్బు.
నిజంరా గోపి, ప్రవీణ్ అదృష్టవంతుడు. అన్నిట్లోనూ ఫస్టే. అదృష్టం అంటే ప్రవీణ్ కదూ.
అటు చూడండి, అటు చూడండి, ఆవేశం ఎలా ఉందో అటు చూడండి.
మనం ఈసారి కాలేజ్ డేకి ఫ్యాన్సీ డ్రెస్ వేద్దాం రా, బాగుంటుంది కదా.
ఉండండిరా, ఉండండి. పాప ఏదో అడ్రస్ కోసం అడుగుతున్నట్లున్నాడు.
మీకేం కావాలో చెప్పండి అంకుల్.
బాబు, ఇది ఎంఏ చదివే పిల్లల స్కూలేనా?
అవునండి, మీకు ఎవరు కావాలి?
మీరు స్కూల్కి చేరడానికి వచ్చారా అండి?
ఆపండ్రా, ఆపండి. మీకెవరు కావాలో చెప్పండి అంకుల్.
ఇక్కడ మా వాడు వెంకట సుబ్రహ్మణ్య ప్రవీణ శాస్త్రి త్రివేది అనేవాడు ఉండాలి బాబు.
అతనితో మీకేం పని అంకుల్?
వాడు మా అబ్బాయి, వాడిని చూసి పోదామని వచ్చాను నాయన.
ఆహా, కోటేశ్వరుడు ప్రవీణ్ మీ అబ్బాయా? భలే భలే.
మీరు వాడికి తండ్రే అంకుల్?
అవును బాబు, వాడు నా కొడుకు. వాడు ఇక్కడ లేడా నాయనా?
ఉన్నాడు అంకుల్, పిలుస్తానుండండి. ఒరే ప్రవీణ్, ప్రవీణ్, నీకోసం ఎవరో వచ్చారు, మీ నాన్నంట.
వస్తున్నా వస్తున్నా. ఎవరు నీవు? ఎందుకు వచ్చావు? మీరెవరా? అవును, నీవెవరో చెప్పి తగలడు.
పాపం రా, పెద్దవాడు, అలా చీదరించుకోకు.
మా డాడీకి ఎన్నిసార్లు చెప్పినా ఇంతేరా. వంట మనుషుల్ని పంచాంగం బ్రాహ్మణుల్ని పంపవద్దంటే వినరే. ఆయన కొద్దు సెంటిమెంటు.
పోన్లేరా, మీ డాడీ పంపుతేనేగా వచ్చారు. మీకేం కావాలో చెప్పండి అంకుల్.
నేను మాట్లాడతాను లేరా.
సరే.
ఎందుకు వచ్చావు ఇక్కడికి? రావద్దని ఇంట్లోనే చెప్పి వచ్చావా? ఇదిగో నాయన, ఫీజు కట్టడానికి డబ్బు కావాలన్నావటగా, నీవు అంత దూరం నడిచి రాలేవని ఇచ్చిపోదామని వచ్చాను నాయన. ఉద్ధరించావులే, తప్పుకో, మరెప్పుడు రాకు. ఎందుకురా నాయన అలా చీదరించుకుంటావు? సరే వెళ్తాను లేరా.
పాపం రా, పెద్దవాడు, అలా చీదరించుకోకు.
మరి ఆ వేషం చూసి నా స్నేహితులందరూ నన్ను హేళన చేయరట్రా?
సరేలేరా, పద పద. వేషం ఎలా ఉంటేనే డబ్బు చేతికి అందించాడు కదా, పద పద.
పదండి రాజా, హోటల్కి వెళ్దాం. మన వాడికి డబ్బు వచ్చింది కదా, సరదా చేద్దాం.
ఒరే ప్రవీణ్, ఏమైనా కానీ ఆ పెద్దాయన అలా విసుకోవడం బాగులేదురా.
చాలా ఓయ్, చెప్పుకొచ్చావు నీతులు. రేపు నీకోసం ఎవరైనా ఆ వేషంలో వస్తే అప్పుడు తెలుస్తుంది నీ నీతుల కథ.
అప్పప్పప్ప, నీ గోలేంట్రా కుమార్. పదండి పదండి.
సరేనా? కాలేజీలో ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకు అదే కళాశాలలో ఎవరైతే మొదటి బహుమతులు వచ్చాయో వాళ్ళకి బహుమతులు ఇవ్వాలని ప్రిన్సిపాల్ గారు వాళ్ళ కలెక్టర్ కూడా ఆహ్వానించారు. చూద్దాం మరి.
విద్యార్థిని విద్యార్థుల్లారా, తల్లిదండ్రుల్లారా, గురువుల్లారా, అందరికీ నా నమస్కారం. మా కళాశాల చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించవలసిన రోజుది. మా కళాశాలలో మిస్టర్ ప్రవీణ్ ద్వివేది యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాడు. అతడు మా కళాశాలలో చదవడం మాకు గర్వకారణం. ఇటువంటి రత్నాన్ని కన్న తల్లిదండ్రులు ధన్యులు. ఇప్పుడు ఈ కాలేజీలో కలెక్టర్ గారు చదువుల్లో, ఆటల్లో, పాటల్లో, అన్ని రంగాల్లో ఫస్ట్ వచ్చినందుకు 2 గోల్డ్ మెడల్స్.
రెండు షీట్స్ అందిస్తున్నారు. మిస్టర్ ప్రవీణ్ ద్వివేది స్టేజ్ మీదకు వచ్చి కలెక్టర్ గారి నుండి గోల్డ్ మెడల్ అందించుకుని తోటి విద్యార్థులకు సందేశం అందించాలని కోరుతున్నాను నాయన. మిస్టర్ ప్రవీణ్ ద్వివేది రాలేదా?
వస్తున్నట్టున్నాడు మేడం.
గౌరవనీయుడైన ప్రిన్సిపల్ గారికి, టీచర్స్ కి, స్టూడెంట్స్ కి అందరికీ నా నమస్కారం. మిస్టర్ ప్రవీణ్ త్రివేది రాలేదా?
రాలేదు మేడం.
మిస్టర్ ప్రవీణ్ త్రివేది తరపున ఎవరైనా ఉంటే వచ్చి బహుమతులు అందుకోవచ్చు.
అమ్మా, నేను వచ్చి ఆ బహుమతులు తీసుకోవచ్చా?
మీరు ఎవరు తల్లి?
ఇప్పటి వరకు మీరంతా పొగిడారే ప్రవీణ్ త్రివేది అని, ఆ మహా మేధావి తల్లినమ్మా నేను.
మీరు అతని తల్లా?
అవునమ్మా.
కాదు కాదు మేడం, ఈమె అతని తల్లి కాదు. మా వాడు కోటీశ్వరుడు మేడం. ఈమె వాడింట్లో వంటామే మేడం. మా వాడు వారి అమ్మా నాన్నని తీసుకురావడం కొరకు మైసూర్కి వెళ్ళాడు మేడం. తిరిగి రావటం లేట్ అయినట్టుంది మేడం.
అవును మేడం, తిరిగి రావడానికి లేట్ అయినట్టుంది.
అవును నాయనలారా, నేను వంటామని 10 మంది ఇళ్లలో వంటలు చేసి వాడిని పెంచి పోషించి చదువు చెప్పించాను.
అవును బాబు, ఈమె అతని తల్లి, నేను అతని తండ్రిని.
నువ్వు త్రివేది తండ్రివా? చాలించు చాలించు నీ నాటకం.
బంగారు పథకాలు పట్టుకెళ్ళి అమ్ముకొని సొమ్ము చేసుకుందాం అనుకున్నారా అంకుల్? పోలీసులకి పట్టిస్తాను అంకుల్, జాగ్రత్త. మేడం మేడం, వీళ్ళ మాటలు నమ్మకండి.
అవును నాయన, ఊరందరికీ తిథి, వార, నక్షత్రాలు, ముహూర్తాలు చూసి బ్రాహ్మణార్థాలు నిర్వహించి వచ్చిన డబ్బుతో త్రివేది కొంతమ్మ కోరికలు తీర్చిన పంచాంగ బ్రాహ్మణ్ నేను.
మీరేమంటున్నారో నాకేం అర్థం కావడం లేదండి.
అయ్యలారా, మీరంతా మా వాడిని పొగుడుతుంటే నా కన్న కడుపు ఆనందంతో పొంగిపోయింది. ఈ బహుమతులన్నీ నా కుమారునికి వచ్చినందుకు నా ఆనందానికి మేరలేదు. చదువుల్లో, ఆటపాటల్లో అన్ని బహుమతులు మా వాడికే. ఇంతింత పెద్ద పుస్తకాలు చదివి ఇన్ని బహుమతులు అందుకోవడం సామాన్యమైన విషయం కాదు నాయనా. బాబు, ఎన్ని విషయాలు నేర్పిన మీరు తల్లిదండ్రుల పట్ల గౌరవాభిమానాలతో ఉండాలని నేర్పరా? అవేవి ఈ పుస్తకాలు ఉండవా?
క్షమించమ్మా, అవి గణిత పుస్తకాల్లో ఉండవమ్మా.
పేదలమైన మేము ముగ్గురు ఆడపిల్ల పెళ్లిళ్ళకై ఉన్న కాస్త పొలం ఇల్లు అమ్ముకోవాల్సి వచ్చింది. నేను వంటలు చేసి, మా వారు బ్రాహ్మణార్థాలు చేసి వచ్చిన డబ్బుతో మా కడుపు కట్టుకొని మా వాడిని చదివించాం.
మీరు చెప్తున్నది నిజమా తల్లి?
అవునమ్మా, నేను వంటలు చేస్తానని, మా వారు బ్రాహ్మణార్థాలు చేస్తారని మమ్మల్ని అమ్మా నాన్న అని పిలవడం మా వాడు తక్కువగా భావిస్తాడు. కాలేజీకి రావద్దంటాడు. డబ్బు పంపించే వాళ్ళమే తప్ప మరి మా వాడికి మేమేమీ కాము.
మీ మాటలు వింటుంటే తల తిరిగిపోతుందమ్మా, క్షమించమ్మా.
అమ్మా, మీరు శ్రమపడి నిజాయితీగా సంపాదించిన డబ్బు అతనికి విద్యను అందించింది. అయితే ఆ విద్య అతనికి మానవ ధర్మాన్ని, నైతిక విలువలను అందివ్వలేదు.
ఎందుకు నాయనా ఈ పుస్తకాలు ఎందుకు? మానవత్వం నేర్పని చదువులు ఎందుకు? తల్లిని తల్లిగా, తండ్రిని తండ్రిగా గౌరవించలేని చదువులు కాల్చనా?
ఈ చదువులు చదివి కన్న తల్లిదండ్రులనే అమ్మా నాన్న అని పిలవలేని పాడు చదువులు ఎందుకు? ఎందుకు సార్? మాకొద్దు సార్, మాకే కాదు సార్, ఈ భూమి మీద ఏ తల్లిదండ్రులకు ఇటువంటి పిల్లలు వద్దు సార్.
మా వాడు పెద్ద పెద్ద బహుమతులు అందుకుంటున్నట్లు మా ఊరి జనం చెప్పుకుంటుంటే చూసి పోదామని వచ్చాము. వాడి అమ్మా నాన్నలు మైసూర్లో లేరు నాయన. మా రక్తం పిండి తీసుకున్న డబ్బుతో విహారయానికై వెళ్ళి ఉంటాడు. లేకపోతే ఎవరినో తెచ్చి భాగ్యవంతులైన తల్లిదండ్రులకు చూపడానికి వెళ్ళి ఉంటాడు.
ఏం నాయనా, ఇంకా మీరు మా మాటలు నమ్మడం లేదా? నా జన్తం సాక్షిగా వాడు మా బిడ్డని ప్రమాణం చేస్తున్నాను.
మమ్మల్ని క్షమించాలి.
మిమ్మల్ని అవమానపరిచిన వాడు ఎక్కడున్నా లాక్కు వచ్చి మీ ముందు పడేస్తాం.
విద్యావేత్తలారా, విద్యాధికులారా, విద్యా బోధకులారా, అందరూ ఒక్క క్షణం ఆలోచించండి. ఇలాంటి చదువులైనా మన పిల్లలకు కావాల్సింది? ఇలాంటి వారికైనా చదువులు అందివ్వాల్సింది?
కాదు, కాదు.
ఈ విధంగా తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు లేని, పెద్దలను గౌరవించలేని, మానవత విలువలు లేని, మంచి పౌరునిగా నిలవలేని చదువులు మాకొద్దు. మంచి బిడ్డగా, మంచి మనిషిగా, మంచి పౌరునిగా తయారు చేసే మంచి చదువులే మాకు కావాలి.
అవును, మానవత్వపు విలువలు నేర్పే చదువులే మాకు కావాలి.
అవును, మాకు మానవత్వపు విలువలు నేర్పే చదువే మాకు కావాలి.
అవును, మాకు అలాంటి చదువులే కావాలి.
మీ అబ్బాయిని మంచి వ్యక్తిగా తీర్చిదిద్దే బాధ్యత మాది. బాధపడకండమ్మా. ఈ కాలేజీలో అందరికీ మేము మంచి మానవత విలువలు నేర్పిస్తామమ్మా.
కృతజ్ఞతలు సార్.